హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి కాఫీ కోసం అయితే పాలు పెడుతున్నాను. ఇక్కడ ఒక చిన్న మ్యాజిక్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. పాలు నీళ్ళు అయిపోతాయి. చూసారా, ఇక్కడ నీళ్ళు అయిపోయినాయి. ఊరికనే చెప్పానండి, పాలు విరిగిపోయినాయి. ఇంకా ప్రొద్దుట ప్రొద్దుటే పాలు విరిగిపోవడం చూపించడం చూపించడం ఇష్టం లేక చూపించలేదు. ఇంకా డికాషన్ పెడుతున్నాను, ఎందుకంటే బ్లాక్ కాఫీ పెడుతున్నాను అనమాట. ఫ్రిడ్జ్ ఎందుకు కూలింగ్ అవ్వట్లేదు, పాలన్నీ విరిగిపోతున్నాయి. ఎందుకంటే నిన్న తెచ్చుకున్న పాలని డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అది ఐస్ లాగా అయిపోతుంది అన్నమాట. ఇంకా మొన్న ఏమన్నా మిగిలిన పాలు అయితే ఇంకా ఇది టీ పెడ కాఫీ పెట్టుకుంటాను కొంచెం పాలు ఉంచుకుని. కాకపోతే అవి విరిగిపోయినాయి. ఇంకా డీ ఫ్రిడ్జ్లో పెట్టినవి ఇప్పుడు అవి తీయడానికి తీసినా కూలింగ్ తగ్గదు కదా, అది కొంచెం టైం పట్టేస్తుంది. ఇంకా డికాషన్ పెట్టుకుని తాగేసాము. ఇంక ఇక్కడైతే నిన్న ఇడ్లీ పప్పు నానబెట్టేసాను ఇడ్లీ కోసమని. నిన్న మర్చిపోయాను, సాయంకాలం ఐదైంది నానబెట్టేసరికి. ఇంకే ఎనిమిది గంటలకు రుబ్ రుబ్బానేమో, ఇంకా ఒక నాలుగైదు గంటలు సరిపోతుంది నానడానికి. ఇంక ఇక్కడైతే ఇంకా ఎంత కావాలో అంత పిండి అయితే నేను తీసేసుకుంటున్నాను. మీరైతే కొలత ఎలా తీసుకుంటారు? నేను పదహారు ఇడ్లీలు వేస్తాను, అందుకని ఇంక ఇది ఒక గుంట గరిటెతో ఒక పదిహేను గరిటెలు అయితే పిండి తీసుకుంటాను అనమాట. ఇలాగ వాటర్ కలిపితే ఇంకొంచెం ఒక రెండు గరిటెలు ఎక్స్ట్రానే వస్తుంది కనుక నేనైతే ఇలా కొలతగా తీసేసుకుంటాను అనమాట. మళ్ళీ కొంచెం ఎక్కువ తీసేసుకుని ఉప్పు కలిపేసుకోవడం ఎందుకని చెప్పేసి ఇలా అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. మహా అయితే ఇంకొక గరిటెడు పిండి అయితే మిగులుతుంది. మీరైతే ఎలా కొలత తీసుకుంటారో కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడైతే ఇడ్లీ వేసి పెట్టేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే ఇంకా కొబ్బరికాయ పుట్నాల చట్నీ అయితే చేసేసాను. ఇంకా తాలింపు పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. ఇంకా పిల్లలకి వచ్చి హాఫ్ డే కదా కాలేజ్, ఇంకా అందుకని తొందర తొందరగా అయిపోయి టిఫిన్ ఏంటంటే ఇంక ఇడ్లీ ఇంక ఇడ్లీ పెట్టేసి చట్నీ రెడీ చేసేసాను. మరీ ఏడు గంటలకు పెట్టేశారండి, కొంచెం ఏడున్నరకు పెట్టినా కూడా బాగుండు. ఇంకా లేచి దగ్గర లేచిన దగ్గర నుంచి కంగారు కంగారే ఇంకా టిఫిన్ అన్నీ రెడీ చేయడం ఇవన్నీని. ఇంక ప్రతిరోజు బాక్సులు పెట్టే వాళ్ళు అయితే ఇంకెలాగా పెడుతున్నారో ఏంటో నాకు అర్థం కావట్లేదు, అంత ప్రొద్దుటే లేచి. ఇక్కడైతే ఇంకా పచ్చడి తాలింపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇంతలోగా ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంక మా అబ్బాయికి వేసేసి ఇచ్చేసానంటే ఇంకా కంగారు అయితే తగ్గుతుంది. లేదంటే వాడు కంగారు పెట్టేస్తున్నాడు, టైం అయిపోతుంది వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి. ఇంకా టైం ఉన్నా కూడా వాడు ముందే కంగారు పెట్టేస్తాడు. ఇంక ఇక్కడ పచ్చడి కూడా తాలింపు పెట్టేశాను. ఇంక మా అబ్బాయికి అయితే వేసేసి ఇచ్చేసాను అనమాట. మీరేం టిఫిన్ చేశారు ఏంటి కామెంట్ పెట్టండి.
కంగారు కంగారుగా పాపం తినేసి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా టైం అయిపోతుంది కదా, మళ్ళీ బాక్స్లో పెట్టి ఇచ్చామంటే మళ్ళీ అక్కడ తిన్న తినేటప్పటికి చల్లారిపోతుంది. ఎంత టైం పడుతుందో, ఏ టైం తింటారో తెలియదు కదా. ఇంకా అందుకని ఇంకా ఇక్కడే తినేసి వెళ్ళిపోమని చెప్పానమాట. మళ్ళీ అదొక బరువు మోసుకెళ్ళడం ఎందుకు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇంక వాషింగ్ మిషన్లో ప్రొద్దుట బట్టలు అయితే వేసేసాను. ఇంక నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంక ఇప్పుడు ఇవన్నీ ఎండబెట్టేస్తాను అనమాట. ఎందుకంటే బట్టలు ఇంకా మార్నింగే వేసేసాను. ఒకవేళ మార్నింగ్ వేయకపోతే ఈవినింగ్ వేస్తాను. అసలు ఈవినింగ్ అయితే ఇంకా అసలు మన వాతావరణం నమ్మడానికి లేదు. చా ప్రతిరోజు పెద్ద గాలి వర్షం అయితే వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. చక్కగా అయిపోయినాయి. ఇంకా సాయంకాలం అయ్యేటప్పటికి ఇంకా అన్నీ ఎండిపోతాయి అన్నమాట. లేదంటే నైట్ వేసామంటే ఇంకా ఏ టైంకి గాలి వేస్తుందో ఏంటో వర్షం వస్తుందో తెలియదు కనుక ఇంకా నైట్ అయితే ఉతకట్లేదు, ఇంకా మార్నింగే ఉతికేస్తున్నాను. ఇంక ఇవి ఎండ పెట్టేసి అయితే అప్పుడు ఇంకా వంట అయితే మొదలు పెడతాను అనమాట. ఏంటి మార్నింగ్ అంతా ఎక్కువ ఎండ వస్తుంది, ఇంక ఈవినింగ్ అయితే ఇంకా గాలి ఇంకా మామూలుగా లేదు. ఈ వాతావరణం ఏంటో అర్థం అవట్లేదు, ఎండాకాలంలాగా అనిపించట్లేదు. మార్నింగ్ ఎంత ఎండగా ఉన్నా నైట్ అయినప్పటికీ భలే చల్లగా అయిపోతుంది వాతావరణం, పర్వాలేదు, బాగానే అనిపిస్తుంది. కాకపోతే మరీ గాలి ఏంటంటే ఇంక అన్నీ విరిగిపోవడాలు ఎగిరిపోవడాలు అన్నట్టుగా ఉన్నాయన్నమాట. చెట్లు విరిగిపోతున్నాయి, ఇంకా సామాన్లు కూడా ఎగిరిపోతున్నాయి. అంత గాలి అయితే వేసేస్తుంది. అదే కొంచెం బాధగా అనిపిస్తుంది, చెట్లన్నీ విరిగిపోతున్నాయి. అమ్మ అయితే మళ్ళీ చెట్టు వేసింది కదా, పాదు పాదేనా అంటారు, అంటే అది అలాగే ఉంటుంది సన్నజాజిలాగా, అది కాస్త అస్తమాను పడిపోతుంది అనమాట. ఇది వచ్చేసి నిన్న నైట్ ఇంకా చికెన్ పట్టుకొచ్చారు, వాతావరణం బాగానే ఉందని చెప్పేసి నిన్న నైటే చికెన్ తీసుకొచ్చేసారు. ఇంకా నైట్ ఇంక చికెన్ కర్రీ వండితే మళ్ళీ అది మిగులుతుంది, మళ్ళీ ప్రొద్దుట వేడి చేసుకుని తినడం ఎందుకని చెప్పి అందులో కొంచెం చికెన్ అయితే ఇలా ఫ్రై చేసేసాను అనమాట. ఇంకెలా పప్పు కొంచెం ఉంది కదా, అది ఇది ఇంక సరిపెట్టేసుకున్నాము. మళ్ళీ ఎందుకంటే మళ్ళీ వండిన వేస్ట్, అంటే ఒక్క పూటకి మళ్ళీ కర్రీ ఎందుకు అని చెప్పేసి అయితే ఇలా ఫ్రై చేసేసాను అనమాట. అది కూడా వీడియో తీసాను, ఇంకా వీడియో అయితే ఇప్పుడు యాడ్ చేశాను అనమాట. కొంచెం చికెన్ ఫ్రై ఎలాగైతే ఎలా అయితే కలవరించామో అలాగే చికెన్ అయితే వచ్చేసింది నైటు. కానీ నాకు కర్రీ అయితేనే ఇష్టం అన్నమాట ఫ్రై కంటే. వీళ్ళందరికీ ఫ్రై ఇష్టం, నాకేమో చికెన్ కర్రీ ఇష్టం. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ చేద్దాంలే కర్రీ అని చెప్పేసి ఇలాగైతే కొంచెం కొంచెం చికెన్ ఫ్రై చేశాను. మిగతాదంతా రేపు వండుదామని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట.
ఇంకే అది మధ్యాహ్నం వంటకైతే వచ్చేసాను. ఇప్పుడు ఓ పక్కన అయితే ఇంకా రైస్ పెట్టేశాను. ఇంకా గోంగూర చికెన్ వండుదామని చెప్పేసి అయితే ఇంకా గోంగూర అయితే చక్కగా ఇలాగ తుంచేసి అన్నీ ఉప్పు వాటర్లో వేసేసి ఒక గంట ముందే నానబెట్టేసాను. నానబెట్టేసి మూడు నాలుగు సార్లు కడిగేసి ఇంకా మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఆ వాటర్ తీసేసి ఇంకా ఒక గిన్నె పెట్టేసి అది ఉడికించేస్తున్నాను. చాలా రోజులు అయింది మళ్ళీ గోంగూర చికెన్ తినేసి, అందుకని ఇంకా ఈరోజు అదైతే చే రాత్రే తెమ్మని చెప్పేసాను గోంగూర. నైట్ తీసుకొచ్చారు కదా, నేను అలా బయటే ఉంచేసాను. ఇంకా ప్రొద్దుటే వండేస్తాను కదా అని మా ఫ్రిడ్జ్ కూడా అంత కూలింగ్ అవ్వట్లేదు. ఇంకా అందుకే అందులో పెట్టిన ఒకటే బయట పెట్టిన ఒకటే అని చెప్పేసి అయితే నేను బయటే ఉంచేసాను. ఇంకొంచెం ఎండిపోయినట్టు అయిపోయింది. ఇంకా దాన్ని అయితే ఉడికించేస్తున్నాను. అందులోనే టమాటా కూడా వేసేసి ఉడికించేసుకోవచ్చు, కాకపోతే నేను అందులో టమాటా వేయట్లేదు, ఇంకా ఇందులో ఫ్రై చేసేస్తాను. అలాగే నిన్న చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఆ చికెన్ కూడా మార్నింగే తీసేసి బయట ఉంచేసాను కూలింగ్ తగ్గడానికి. ఇంకా అది శుభ్రంగా కడిగేసి ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అన్నీ వేసేసి కలిపేసి పెట్టేసుకుంటున్నాను. కొంచెం తొందరగా అయిపోతుంది. ఇంకా మళ్ళీ కర్రీ వండేటప్పుడు ఇంకేమీ వెయ్యనమాట, ఇప్పుడే అన్నీ కలిపేసుకుంటున్నాను. ఇంకా అలా అయితే ఉప్పు మసాలా అన్నీ బాగా పడుతుంది. ఇంక ఇక్కడైతే కారం నిండుకుంది. అమ్మాయి కారం నిండుకుంది అంటే చాలు భయం వేస్తుంది. ఇప్పుడు మళ్ళీ కారం ఆడించాలంటే పెద్ద పని, చాలా పని ఉంటుంది. ఇప్పుడు ఒక కేజీ అంత ఆడిస్తాం కదా, అది ఆరు నెలలు వస్తుంది అనుకుంటాను, ఎప్పుడూ లెక్క వేయలేదు. ఆరు నెలలు ఈజీగా వస్తుంది అనుకుంటున్నాను మరి నేనైతే. ఇప్పుడైతే నిండుకుంది. ఇప్పుడు ఇదైతే మళ్ళీ నెక్స్ట్ మంగళవారం ఎప్పుడో తీసుకుని అవన్నీ మళ్ళీ బాగు చేసి ఆడించాలి, అదో పెద్ద పని అయిపోతుంది. ఇంక ఇక్కడ ఇవన్నీ కలిపేసి అయితే ఇంక పక్కన పెట్టేశాను. ఇంక తర్వాత కర్రీలో ఏమీ వేయక్కర్లేదు, ఇందులో వేసేసాం కదా అన్నీ. ఇంకా కర్రీలో అయితే ఏమేమి ఇంకా తాలింపు పెట్టేసుకుని ఇందులో వేసేసుకో, అది అందులో ఇది వేసేసుకోవడమే. ఇంక ఇప్పుడైతే కూరకి ఉల్లిపాయ అవి కట్ చేసేస్తాను. అవన్నీ కలిపేసి పెడితే ఏంటంటే అన్నీ ఉప్పు అన్నీ బాగా పడతాయి కనుక ముందుగా అదైతే కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా గోంగూర కూడా ఉడికిపోతుంది. ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇంక ఇదంతా ఒకేసారి చక్కగా అయిపోతుంది. గోంగూర కూడా ఉడికిపోతే ఏంటంటే కొంచెం స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. మళ్ళీ మనం మిక్సీలో వేయాలి కదా, అది మిక్సీలో వేయక్కర్లేదు, పప్పు గుత్తితో కొంచెం ఇలా మెత్తగా చేసేస్తే మెత్తగా అయిపోతుంది. కాకపోతే కొంచెం ఎండిపోయింది కదా గోంగూర వచ్చేసి, ఇంకా అది పప్పు గుత్తితో చేసినా కూడా అవ్వదన్నమాట. అందుకని కొంచెం మిక్సీ జార్లో వేసి కొంచెం ఒక్కసారి ఇలా తిప్పేసామా కట్టేసామా అన్నట్టుగా ఒకసారి చేసేసి ఇంకా తీసేయడమే. ఇక్కడైతే కూర కోసం డేక్ష పెట్టేసి అందులో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నేను ఎప్పుడు గోంగూర చికెన్ వండినా కూడా ఇలా కొంచెం తాలింపు పెట్టుకుంటాను అనమాట. కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని, జీలకర్ర ఇవన్నీ వేసుకుని కొంచెం తాలింపు అయితే పెట్టుకుంటాను. అలా గోంగూరతో ఏ కర్రీ చేసినా కూడా నేను కొంచెం అలా తాలింపు పెట్టుకుంటాను, నాకు అలా ఇష్టం. లేదంటే కూర అంతా వండేసిన తర్వాత లాస్ట్ అన్న తాలింపు వేస్తాను. ఇంకొకసారి ఇలాగ ముందుగానే తాలింపు వేసేస్తాను అనమాట. అలా ఎందుకో నాకు నచ్చుతుంది, అందుకే నేను అలా చేస్తాను. ఇక్కడ ఉల్లిపాయ కూడా వేసేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయ రెండు అయితే వేసుకుంటున్నాను. అలాగే టమాటా కూడా సేమ్ అదే సైజు టమాటా కూడా రెండు టమాటాలు వేసుకుంటున్నాను అనమాట. మనం అందులో చికెన్లో ఉప్పు కలిపేసాము. ఇది ఉల్లిపాయల కోసం కొంచెం అయితే మళ్ళీ ఉప్పు వేసాను. తొందరగా వేగిపోతాయి. మనం కూర తినేటప్పుడు చప్పగా ఉండదు. మనం ఎంత ఉప్పు వేసినా ఉల్లిపాయలు వేయకపోతే చప్పగా ఉంటుంది కదా, అందుకని ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసేసి ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది, టమాటా కూడా వేసేసుకుని వేయించేసుకోవాలి. అటు గోంగూర కూడా ఉడికిపోయింది, దాన్ని కూడా స్టవ్ ఆపేసాను. ఇంకా అది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా టమాటా కూడా వేయించేసిన తర్వాత అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసాను, ఇంకేమీ వేయ వేయక్కర్లేదు. ఒకవేళ ఇందులో వేయకపోతే అవన్నీ కూరలో ఫ్రై చేసినప్పుడు వేసేసుకోవడమే. ఇప్పుడు మరి అన్నీ పచ్చివన్నీ వేసేసాం కదా, కారం మొత్తం మసాలా అన్నీని. ఇప్పుడు ఇప్పుడు మనం ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి, చాలాసేపు ఫ్రై చేయాలన్నమాట, ఎక్కడ పచ్చిదనం లేకుండా చాలాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకేంటంటే చికెన్ అంతా ఎక్కువ శాతం ఇలా ఫ్రై చేసినప్పుడే ఉడికిపోవాలి. అప్పుడు తర్వాత అయితే వాటర్ వేయాలన్నమాట. చూసారా, ఇలా ఎంత చక్కగా అయితే ఉడికిపోవాలి దగ్గరగా. నేను కొంచెం కారం తక్కువనే వేసాను, వీళ్ళు తక్కువ తింటారు కనుక తక్కువ వేసాను అనమాట. ఇక్కడ గోంగూర కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుంటాను. ఇది అడుగు పట్టకుండా ఇంక ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం ఇంకా వాటర్ వేయలేదు కనుక అడుగు పట్టేస్తుంది. మూత పెట్టేసి ఇంకా సిమ్లో అయితే పెట్టేసేయాలి. ఇంక ఈలోగా అయితే ఇంకా గోంగూర అయితే ఇంకా మరి మిక్సీలో వేసేసి చేసేస్తాను పేస్ట్ కింద. మరీ ఎక్కువగా పేస్ట్ చేయకూడదు, కొంచెం కచ్చా పచ్చాగా చేస్తేనే బాగుంటుంది. ఇంకా చికెన్ బాగా ఉడికిపోయి దగ్గరకు అయిపోయింది. అప్పుడైతే ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టేసి ఉడికించేసుకుని ఇంకా ఇదైతే మిక్సీ జార్లో వేసేస్తున్నాను. అదే ఫ్రెష్ గోంగూర అయితే మామూలు పప్పు గుత్తితోటే సరిపోను. ఈయన నిన్న తీసుకొచ్చింది నేను ఈరోజు అలాగే వదిలేసి వండానేమో, అలాగే వదిలేసానేమో, అది కొంచెం డ్రై అయిపోయింది అన్నమాట. అందుకని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసి ఇంకా చికెన్ బాగా దగ్గరకు ఉడికిపోయిన తర్వాత ఈ గోంగూర కూడా వేసేసి కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఎక్కడ పచ్చిదనం లేకుండా ఆ కర్రీలో బాగా మిక్స్ అయిపోయేటట్టు బాగా ఉడికించాలన్నమాట. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎంతమందికి ఇష్టం గోంగూర చికెన్ కామెంట్ పెట్టండి. ఇంకా అక్కడ రైస్ కూడా అయిపోయింది, అన్నం వార్చేసాను. ఒకసారి బాగా కలిపేసి ఇంకా సిమ్లో అయితే ఒక్క పది నిమిషాలు అలా ఉడికించాలి. బాగా చికెన్కి పట్టాలన్నమాట గోంగూర వచ్చేసి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి, అందరికీ తెలిసిందే ఈ కర్రీ. పది నిమిషాలు అయిపోయింది. ఇంకొక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచేసామంటే ఇంకా పైకి నూనె తేలుతుంది. కర్రీకి ఏ కర్రీ అయినా అలానే కొంచెం సేపు వదిలేయాలన్నమాట. అలాగా ఒక మూడు నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి ఉంచేస్తే ఆయిల్ పైకి తేలిందంటే చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ వచ్చేసి. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది, మీరు కూడా చూసేసేయండి. గోంగూర చికెన్ చూసారా ఎంత బాగుందో, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. రైస్కి అయితే భలే కలుస్తుంది, సూపర్గా ఉంటుంది కర్రీ వచ్చేసి. నేను చేసే విధానం నచ్చితే ఒకసారి ట్రై చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.